అమ్మ, ఇప్పుడు వినాయక చవితి రోజు కథ చదివి అక్షింతలు తల మీద వేసుకున్నాకనే చంద్రుడిని చూడాలి, లేదు చంద్రుడిని చూస్తే నీలాపనిందలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రుడు కూడా ఈ భూమండలంలో ఒక అతను, ఆ తండ్రైన శివుడు తల మీద ఉండే చందమామ.
హ్మ్. హ్మ్.
మరి నిజంగా చంద్రుడిని చూస్తే నీలాపనిందలు వస్తాయమ్మా?
చంద్రుడికి ఏంటి అంటే శివయ్య తల మీద ఉన్నాడని చెప్పేసి ఆయనకి ఏమవుతుందిట, కొంచెం ఆహ్, అంటే చిన్న పొగరు, గర్వం వస్తుందిట. ఆ గర్వం వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే వినాయకుడు చవితి రోజు ఆయన బర్త్‌డే చక్కగా వెళ్ళి అందరి దగ్గర ఆ రోజు పూజ చేసుకున్నారు.
కుడుములు.
ఎవరింటికి వెళ్ళినా ఆయనకి ఫుడ్ బాగా పెట్టారు. ఆయన తినొచ్చారు. అంత పొట్ట ఒకసారి చూసేసరికి నవ్వాడట. ఎందుకు అంటే చిన్న గర్వంతో, ఎందు ఆయన అందగాడు. చంద్రుడంటే చాలా అందాన్ని పోల్చినప్పుడు చంద్రుడితోనే పోలుస్తాం. అంత అందమైన ఆయన. ఆ అందమైన ఆయన కాబట్టి ఈయన్ని చూసి పాపం నవ్వారు. నవ్వేసరికి అమ్మకేమైంది, వాడు నా కొడుకు కదా! అప్పుడు వీడిని చూసి నువ్వు నవ్వుతావా? నీకెందుకు అంత గర్వం అని చెప్పేసి ఆ గర్వాన్ని అణచడానికి ఏం చేసింది, నువ్వు ఈ చవితి రోజు కనుక చంద్రుడిని ఎవరు చూసినా సరే నీలాప నిందలొస్తాయి అని చెప్పింది. అది కూడా ఎందుకు అంటే వినాయకుడికి ఆ తొమ్మిది రోజులు పూజ చేయడం వల్ల, అంటే భాద్రపద మాసంలో చవితి మొదలుకుని మనం తొమ్మిది రోజులు ఎప్పుడైతే పూజ చేస్తున్నామో ఆ పూజ చేయడం వల్ల ఆ తొమ్మిది రోజుల్లో మనం ఏం గ్రహిస్తున్నాం అంటే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసే స్థితి, సున్నితమైన దృష్టి, ఇవన్నీ రావాలి. ఇవన్నీ రావాలి కాబట్టి ఆవిడ ఏం చెప్పింది, ఆ చవితి రోజు పూజ చేసుకుని కంపల్సరీ. ఎందుకంటే ఆ కంపల్షన్ ఎప్పుడైతే పెట్టలేదో మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పర్వాలేదు అనేది మనకు చాలా, మనం ఎక్కడైనా ఎక్స్క్యూజ్లే వెతుక్కుంటూ ఉంటాం కానీ పని చేయడానికి ఎక్కువ ఇష్టపడ చూ చూపం.
సుముఖత చూపమండి.
ఎందుకంటే కష్టపడడం మనకు కష్టం ఇష్టం ఉండదు. అందుకని నువ్వు కష్టపడతావు అని ఎప్పుడైతే చెప్పారో, ఓహో అక్షంతలు వేసుకోకపోతే నీలాప నిందలు వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఏంటి అంటే కంపల్సరీగా పూజ చేస్తారు అన్నది ఒకటైతే, రెండోది ఏంటి అంటే ఎప్పుడైతే ఈ చంద్రుడు చూసి మీ కృష్ణుడి విషయంలో కూడా చెప్తారు ఏమని అంటే కృష్ణుడు ఇలా చూశాడు, సమంతకమణిని తీసుకుని వెళ్ళాడు అని. కానీ ఏదైనా కూడా ఆ దేవుడు ఒకటి మనకి శాపం ఇచ్చాడు ఇదంతా అంటారు, కానీ దానివల్ల ఫలితం మాత్రం ఎప్పుడు బెస్ట్గానే ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ ఏమీ లేదు. కృష్ణుడు శమంతకమణి పోయిందని చెప్పారు, అప్పుడు వినాయకుడికి పూజ చేశాడు. పూజ చేసిన తర్వాత లాస్ట్లో జరిగింది ఏంటో మీరు ఒక్కసారి చూస్తే, వినాయకుడికి పూజ చేసిన తర్వాత మళ్ళీ ఆయన శమంతకమణిని తీసుకొచ్చి ఎవరికి ఇస్తారు, సత్రాజిత్కి ఇచ్చేసినట్టు ఇచ్చేస్తే ఆయన శమంతకమణిని నువ్వు తీసుకోలేదు, సారీ నేను తప్పుగా నిన్ను అన్నాను కాబట్టి అని ఈయనకి ఇవ్వడమే కాకుండా ఇంకో పని కూడా చేస్తాడు, తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు.
తన కూతురు.
అంటే ఏంటంటే ఆ శాపం వల్ల వచ్చిన రిజల్ట్ అయితే మాత్రం ఎలా ఉన్నది అని మీరు ఆలోచిస్తే ఎప్పుడైనా అంతే, ఒక కష్టం వచ్చిందని మనం భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు అంటే ఆ కష్టాన్ని ఎవరైతే మీట్ అవ్వడానికి ట్రై చేస్తారో, అంటే దాన్ని ఆ కష్టాన్ని మనం వెళ్ళి ఏం చేయాలి, పరిష్కరించుకోవడానికి ట్రై చేస్తామో అప్పుడు వచ్చే రిజల్ట్ ఎప్పుడు మనకు అనుకూలంగానే ఉంటుంది. అందుకే ఎప్పుడూ ఒకటే, ప్రకృతి మనకు వనరులు ఇస్తుంది లక్ష్మీ రూపంలో. అందుకే వినాయకుడిని ఏమంటారు, సిద్ధలక్ష్మీ సమేత శ్రీవల్లభ శ్రీ మహాగణపతి అంటే ఆయన భార్య పేరు సిద్ధలక్ష్మి అని చెప్తారు. సిద్ధలక్ష్మి అంటే లక్ష్మీదేవి చూడండి, మీకు బోల్డన్ని రీసోర్సులు ఇస్తూ ఉంటుంది. ఆ రీసోర్స్ ఒక్కొక్కసారి కష్టంగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు అలా అయితే కృష్ణుడు అంతటి వాడికి మరి నీలాపనింద అవసరమా? కాదు కదా. కానీ ఆ నీలాపనింద వచ్చింది, ఆయన నేను కాదు అని వెళ్ళి ఏమి సత్రాజిత్తో గొడవ చేయలేదు. మీరు చూస్తే ఏంటి, నేను కాదు నువ్వు నన్ను అంట. మామూలుగా మనం అయితే ఏం చేస్తాం, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళిపోయి గొడవ ఆడేసి వచ్చేస్తాం. కానీ ఆ గొడవ ఆడడం వల్ల ఏం ఉపయోగం లే, కానీ దాన్ని పరిష్కరించాడు ఆయన. ఏంటంటే నేను చేయలేదు, అప్పుడు అది ఎక్కడుందో నేను తెలుసుకుంటే సరిపోతుంది, నేను తీయలేదని తెలియాలంటే. సో ఆయన అలా వెళ్ళాడు. అలా వెళ్ళడం వల్ల ఏమైంది, ఆయనకి ఆ గొప్ప మణి వచ్చింది. అంటే అదో డైమండే కదా మణి అంటే, ఆ గొప్ప డైమండ్ వచ్చింది. ఇక్కడ ఒక మంచి అందమైన భార్య కూడా ఆయనకి వచ్చింది. అంటే అర్థం ఏమిటి అంటే, మనం కష్టాన్ని అంటే దేవుడిచ్చిన రీసోర్స్ని కనుక మనం రైట్ వేలో తీసుకుంటే ఫలితం ఇలా ఉంటుంది. అలా కాకుండా వెళ్ళి నువ్వు నన్ను అంటావా అని చెప్పేసి దెబ్బలాడడం మొదలుపెట్టావు అనుకోండి, దానివల్ల మన ఎనర్జీ అన్నదాన్ని మనం లూజ్ అయిపోవడం తప్పితే ఏం ఉపయోగం లేదు. అదే చెప్పడానికి ట్రై చేస్తారు. అంటే ఈ శాపాలు వేటి వల్ల మీరు చూసినా సరే రిజల్ట్ వాళ్ళు చేసిన పని ఏంటి, దానికి వచ్చి అది అబ్జర్వ్ చేసుకోవాలి. అంతేకాని నిజంగా చంద్రుడికి ఎందుకు శాపం ఇవ్వాలి అమ్మవారు అని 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 ప్రశ్న కాదు ఇక్కడ. చంద్రుడికి శాపం ఇవ్వడం వల్లే ఇప్పుడు అదే కృష్ణుడు కాబట్టి అలా చేశాడు, ఆయన గొప్పవాడు కాబట్టి. అదే మనలాంటి వాళ్ళు ఏం చేస్తున్నాం, పక్క వాళ్ళతో దెబ్బలాడుతున్నాం. అది చేయకూడదు. అంటే నేను నీ దొంగతనం చేయలేదు అని చెప్పి వాళ్ళతో దెబ్బలాడి కాదని నిరూపించాలని ట్రై చేస్తున్నాం. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. కానీ దొంగతనం చేయలేదు అంటే ఆ వస్తువు దొరికితే సరిపోతుంది కదా. అది కృష్ణుడు చేశాడు. ఎప్పుడైతే దొరికిందో ఆ వస్తువుని ఈయన ఇచ్చేశాడు. దాంతోపాటు తన కూతుర్ని కూడా, కూతుర్ని ఇవ్వడం అంటే చాలా గ్రేట్ కదండి. ఎందుకంటే కూతురు కూతుర్ని కానీ కొడుకుని కానీ ఎవరైనా వాళ్ళు కన్నారు అంటే ఎంతో గొప్పగా, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా ఎంత తక్కువ వాళ్ళైనా వాళ్ళ పిల్లల్ని మాత్రం గొప్పగా పెంచుకుంటారు. మరి అంత గొప్పగా మీ పిల్లని మీరు పెంచుకుని మీ పిల్లని ఇంకోళ్ళకి ఇచ్చే ఇచ్చేశారు అంటే ఆయన ఎంత, అంటే ఆయన చేసిన పనికి ఆయన ఎంత ఆనందాన్ని పొందితే అది ఇవ్వగలుగుతారు. సో అందుకని మనం రిజల్ట్ ఎప్పుడు ఎలా ఉండాలి అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి ఆ కథ మనకి చెప్తుంది.